Telangana లో పలు విభాగాల్లో ఇంకా పనిచేస్తున్న రిటైర్డ్ ఉద్యోగులను మున్సిపల్ శాఖ తొలగించింది. 177 మంది రిటైర్డ్ ఉద్యోగులను తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వీరంతా పదవీ విరమణ చేసి మళ్లీ విధుల్లో కొనసాగుతున్నట్లు గుర్తించారు. ప్రభుత్వం ఏర్పడగానే కొన్ని శాఖల్లో తొలగించిన చాలా మటుకు అలాగే కొనసాగుతూ ఉన్నారు. వీరందిస్తున్న సేవలను పరిశీలన చేసి మున్సిపల్ శాఖ తొలగించింది. ఇందులో metro rail MD NVS Reddy, అలాగే Hyderabad water works ED M Satyanarayana, YTDA vice chairman G Kishan Rao, YTDA chief engineer, HMDA chief engineer BLN Reddy, HMDA special grade deputy collector భాస్కర్తో సహా పలువురు అధికారులున్నారు. వెంటనే ఉత్తర్వులు అమల్లోకి వస్తాయని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి తెలిపారు.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
Telangana లో పలు విభాగాల్లో ఇంకా పనిచేస్తున్న రిటైర్డ్ ఉద్యోగులను మున్సిపల్ శాఖ తొలగించింది. 177 మంది రిటైర్డ్ ఉద్యోగులను తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వీరంతా పదవీ విరమణ చేసి మళ్లీ విధుల్లో కొనసాగుతున్నట్లు గుర్తించారు. ప్రభుత్వం ఏర్పడగానే కొన్ని శాఖల్లో తొలగించిన చాలా మటుకు అలాగే కొనసాగుతూ ఉన్నారు. వీరందిస్తున్న సేవలను పరిశీలన చేసి మున్సిపల్ శాఖ తొలగించింది. ఇందులో metro rail MD NVS Reddy, అలాగే Hyderabad water works ED M Satyanarayana, YTDA vice chairman G Kishan Rao, YTDA chief engineer, HMDA chief engineer BLN Reddy, HMDA special grade deputy collector భాస్కర్తో సహా పలువురు అధికారులున్నారు. వెంటనే ఉత్తర్వులు అమల్లోకి వస్తాయని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి తెలిపారు.